Hi friends, welcome to my channel D G S Godavari Andalu and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేసిన ఫుల్ డే వ్లాగ్ అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడ వచ్చేసి చెల్లి అయితే అల్లం ముక్కలు కట్ చేస్తుందండి. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, చెల్లి అయితే రైస్లోకి అల్లం పచ్చడి అయితే చేసిందనేసి. సో అదే రోజు నేనైతే నిలవకి అల్లం పచ్చడి అయితే చేశానండి. సో ఆ వీడియో అయితే ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు చెల్లి చేసిన అల్లం పచ్చడి ప్రాసెస్ అంతా మీతో షేర్ చేసుకున్నాను కదా. సో ఇది వచ్చేసి నిలవకండి, టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది ఈ అల్లం పచ్చడి వచ్చేసి. ముందుగా పావు కిలో అల్లాన్ని అయితే నీట్గా క్లీన్ చేసేసి చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసుకున్నానండి. సో పావు కిలో అల్లానికి పావు కిలో బెల్లం తీసుకోవాలండి. బెల్లం అల్లం రెండు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. మేమైతే ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ క్వాంటిటీలో బెల్లాన్ని వేసుకుంటామండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా వేసుకుంటాము. ఎందుకంటే అల్లాన్ని ఘాటును బట్టి బెల్లం చింతపండు క్వాంటిటీ పెంచుకుంటామండి. కానీ మీకు పక్కా కొలతలతో చెప్పాలి కాబట్టి ఈ విధంగా చెప్తున్నాను. సో తీపి ఎక్కువ తినము అనుకున్న వాళ్ళు బెల్లాన్ని ఇంకా ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గించుకు అయితే వేసుకోండి. వెల్లుల్లి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకోవాలి. అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి చింతపండు తీసుకోవాలి. బెల్లం అంటే ఈ పచ్చడి వచ్చేసి తీయగా అనిపిస్తుంది అండి మనకి, పుల్ల పుల్లగా తీయ తీయగా కొంచెం ఘాటుగా అనిపిస్తుంది. టేస్ట్ అయితే ఇడ్లీలోకి పెసరట్లలోకి సూపర్ ఉంటుంది. చింతపండు వచ్చేసి పాత చింతపండు అండి. కొంచెం కలర్ చూడడానికి బ్లాక్గా అనిపిస్తుంది. సో పచ్చడికే కదని పాత చింతపండు అయితే తీసుకున్నాము. ఈ చింతపండు, అల్లం, వెల్లుల్లి ఈ మూడింటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకున్నట్లయితే ఈ విధంగా అవుతుంది కదా. ఇందులో మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో వాటర్ వేయకుండా మిక్సీ పట్టనవసరం లేదు. ఇప్పుడు అలాగే మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాం కదా, వన్ టీ గ్లాస్ వాటర్ వేసుకుని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలండి. సో బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత దీన్ని వేరొక గిన్నెలోకి వడపోసుకోవాలి. సో చూసారు కదా, నేనైతే మూకుట్లోకి తీసుకున్నాను బెల్లాన్ని కరిగించేసి. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ని అయితే వేసుకోవాలండి. బెల్లం పాకం రానవసరం లేదు. కొంచెం మనకి ఒక మరుగు మరిగిన తర్వాత ఈ మిశ్రమాన్ని వేసేసి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి పాకంలోని. సో చూసారు కదా, మనం ముందుగా మిక్సీ పట్టిన అల్లం పేస్ట్ని వేసేసాను ఈ పాకంలోని. మొత్తం పాకం అంతా కూడా ఈ అల్లం పేస్ట్లో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. సో కలుపుతూనే ఉండాలి, అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇందులో మనం ఎటువంటి ఆయిల్ వేయలేదు. సో పాకంలోనే మనం ఈ అల్లం పచ్చడిని ఉడికిస్తున్నాం కదండి, త్వరగా అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది. అందుకనేసి మనం కలుపుతూ ఉడికించాలి. ఇది ఉడికేటప్పుడు చూసుకుంటూ ఉండాలండి. మరీ దగ్గరికి ఉడికిపోయినా కూడా ఇది చల్లార్తుల్లోకి ఇంకా గట్టిగా అవుతుంది. ఇందులో మనం నెక్స్ట్ కారం కట్ట కలుపుతాం కదండి, అవన్నీ కూడా సరిగ్గా కలవు, పచ్చడి టేస్ట్ బాగోదు. సో చూసారు కదా, ఈ విధంగా ఉండగానే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందామండి చల్లారేలోగా.
ఒక బాండి పెట్టుకుని అందులో ఎటువంటి ఆయిల్ ఏం అవసరం లేదు. టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, గుప్పుడు మెంతులు వేసాను. వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని మెత్తని పొడిలా అయితే చేసుకోవాలండి. సో ఇప్పుడు కట్ చేస్తే
ఉడికించి పక్కన పెట్టిన అల్లం పేస్ట్లో కారం అయితే వేసుకోవాలండి. కారం వచ్చేసి తవుడు కారం అయితే వేస్తున్నాను. ఇంకా ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. సో తవుడు కారం అయితే దీనికి కరెక్ట్గా సరిపోతుంది. పావు కిలో అల్లానికి తవుడు కారం అయితే తీసుకోండి. అల్లం మిక్సీ పట్టినప్పుడే మనం సాల్ట్ అయితే వేసుకు పట్టుకున్నాం కాబట్టి సాల్ట్ కూడా చూసుకుని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకుని ఇప్పుడే కలుపుకోవాలండి. అలాగే ఇందులో మెంతిపొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి.
కారం వేసి కలిపిన తర్వాత పచ్చడి అన్నది ఈ విధంగా ఉండాలండి. మరీ లూజ్ లూజ్గా ఉన్నట్లయితే ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఇలా చేసుకున్నట్లయితే సంవత్సరం వరకు నిలవ ఉంటుంది. పచ్చడికి తాలింపు అయితే వేయాలి. తాలింపు కోసం ఆయిల్లో ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేస్తే సరిపోతుందండి. ఈ మూడు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి ఉంచిన అల్లం పచ్చడిలో ఈ తాలింపు వేసుకుని బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ ఏం పట్టేదండి. ఇప్పుడు వేసాను కదా, ఇంకో అంత ఆయిల్ అయితే యాడ్ చేయాలి. జర్నీలో ఒలిగిపోద్ది కదా అన్నట్టుగా నేను తక్కువ ఆయిలే వేసుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయిల్ వేసి కలుపుదాంలే మళ్ళీ అన్నట్టుగా.
ఈ అల్లం పచ్చడిని డబ్బాలో నిల్వ చేసుకున్నట్లయితే సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగన్నంలో నంచుకోవచ్చు, ఇడ్లీలోకి, దోశల్లోకి, ఏటిల్లోకైనా సరే చట్నీ కింద కొంచెం వాటర్ వేసుకుని పలసగా చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కట్ చేస్తే
ఈ వీడియో వచ్చేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. టైం వచ్చేసి నైన్ థర్టీ అయ్యింది. మేము ఇంకా టీ తాగుతున్నాం బయట కూర్చుని. ఈ టైంలో సారీస్ సారీస్ అని ఒక కేక్ అయితే వినిపించింది. ఇంత మార్నింగే అంటే నైన్ థర్టీకే కూరగాయలు అవి ఇవి అమ్మకానికి వస్తాయి తప్ప సారీస్ అమ్మకానికి వస్తున్నాయి ఏంటా అనుకో.
మాసారం చాలా బట్టలు కొట్టు తమ్ము.
ఒకసారి ఏమున్నాయో చూద్దాం అనేసి ఆ అబ్బాయిని అయితే పిలిచామండి. మా వీధిలోంచి రోజు ఒక అమ్మమ్మ అయితే వెళ్తారు. ఆ అమ్మమ్మ కూడా ఆగారు. కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. మా మాచవరాన్ని చాలా బట్టల షాపులు ఉన్నాయి తమ్ముడు, మాకు తెలుసు సారీ కాస్ట్లు అన్నవి ఎలా ఉంటాయో అనేసి అమ్మమ్మ అయితే నవ్వుతున్నారండి. అండ్ ఆ అబ్బాయి అన్నీ కూడా చాలా కాస్ట్ అయితే చెప్తున్నాడు. ఆ సారీస్ పేరు కూడా అబ్బాయికి అంతగా ఏం తెలియదు. ఇవేం సారీస్ అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా అయితే రెండు మూడు రకాల పేర్లు చెప్పాడు. సో కానీ కాస్ట్ కూడా ఏం తెలియట్లేదండి. అన్నీ కూడా మూడు వేలు, పదిహేను వందలు, రెండు వేలు అలా అయితే చెప్తున్నాడు. అడగండి ఇస్తానంటున్నాడు. ఒకసారి అయితే సిక్స్ హండ్రెడ్కి అడిగాము, ఇచ్చాడండి. సో ఏంటి రెండు వేలు చెప్పిన సారీ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేసాడని మళ్ళీ మాకే డౌట్ వచ్చి వద్దనేసి వెనక్కి అయితే ఇచ్చేసాము. సో లేదు తీసుకోండి అన్నాడు. ఇలాగ ఓపెన్ చెయ్యమ్మా ఒకసారి అంటే అది ఓపెన్ చేతిలోకి చిన్న హోల్ అయితే ఉంది. అది జరీ ఒకటి చిన్నది చిరిగిపోయినట్టుగా ఉందండి. సో వద్దులే అంటే మళ్ళీ తీసుకోండి ఇంక ఓపెన్ చేయించారు కదా అనేసి ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చాడండి. మా అమ్మేమో తిట్లు, మార్నింగ్ మార్నింగ్ బయట కూర్చుని ఇంకెళ్ళే వచ్చాను అందరినీ పిలుస్తావు, నీకేం పని లేదా అని.
ఏ ఈ సారీ ఏంటి భలే ఉంది డిజైన్, గోడకేసే వాల్ పేపర్లా అనుకుంటున్నారా? అలా అయితే పప్పులా కాలేసినట్టేనండో. ఇదైతే సారీ కాదు, వాల్ పేపరేనండి.
అమ్మ వాళ్ళు హౌస్కి పెయింటింగ్స్ వేయించుకున్నప్పుడు వాళ్ళైతే చాలా మోసం చేసేసారండి. గోడలన్నీ కూడా నీట్గా గోకేసి వాటర్తో కడిగి తరువాత టూ డేస్ తర్వాత మనకి పెయింటింగ్స్ అయితే వెయ్యాలంట.
మాకు కూడా అంతగా తెలియదు కదండి. వాళ్ళైతే గోకకుండా ఏం చేశారంటే నార్మల్గా పైనుంచి వాటర్ పెట్టి కడిగేసి ఆ నెక్స్ట్ డే మనకి కలర్స్ అయితే వేసేసారు. సో ఆ కలర్స్ ఏమయ్యాయి అంటే వేసిన వన్ వీక్కి పొక్కుపోయినట్టుగా అయిపోయి మొత్తం రాలిపోయినట్టుగా అయిపోతున్నాయండి. సో ఆల్రెడీ ఈ గోడకి మేము ఇంతకు ముందు వాల్పేపర్ అయితే వేసాము, వేరొక మోడలు. అదేమైందంటే టూ ఇయర్స్ అవుతుందేమో, ఇప్పుడు మొత్తం ఊడిపోతాం స్టార్ట్ అయిందండి. అంటే లోపల ఇంకున్న సున్నం కూడా పక్కుపోతూ వస్తుంది. దానివల్ల ఇంకా వాల్పేపర్కున్న గమ్ము వదిలేసి అది ఆ పేపర్ అయితే ఊడిపోతుందండి. సో ఇంకా మా చెల్లిగారు చిన్న అబ్బాయి ఉన్నాడు కదా, వాడికి అస్సలు చేతులు కుదురుండవు. అది కొంచెం ఊడింది, మొత్తం అంతా పీక్కుంటా వాడొచ్చేసాడు. ఇంకెలాగా ఊడిపోతుంది కదా అనేసి మొత్తం అయితే పీకేసామండి. సో మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఒక గోడకి వాల్పేపర్ అయితే ఉంది, బాగుంది కదా, ఎంత పడింది అంటే
రోల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ పడింది. ఇంకా తక్కువ క్వాలిటీలో వన్ ట్వంటీకి వన్ థర్టీ అలా కూడా ఉన్నాయి, కానీ అవి అంత క్వాలిటీగా ఉండవు అన్నాడండి. సర్లే వన్ ఫిఫ్టీయే కదా అనేసి త్రీ అయితే బుక్ చేయమన్నాము. త్రీ బుక్ చేశారు. ఒక పక్క గోడకి ఫుల్ వేసేగా ఇంకా కొంచెం మిగిలిందండి.
అది బెడ్ ఉన్న వైపు గోడకైతే సరిపోద్దేమో అన్నట్టుగా చెల్లి నేను అటు పక్క అయితే దీన్ని వేస్తున్నామండి. ఈ గోడ ఏమైందంటే పిల్లలు కాళ్ళు ఆంచడము, ఆయిల్ పెట్టుకున్నప్పుడు తల గోడకు పెట్టడం అలా చేశారు. ఇంకా ఆ గోడంతా కూడా బాగాలేదండి, డాగు పడిపోయినట్టుగా అయిపోయింది. ఇంకొంది కదని వేసేస్తున్నాము.
కానీ ఒక్కటండి, చాలా తక్కువ కాస్ట్కి మనం రూమ్ అన్నది చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. ఈ వాల్ పేపర్లు అయితే చాలా మోడల్స్, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. బాగుంటుంది రూమ్ కూడా చూడడానికి కలర్ఫుల్గా. మేము తర్వాత పెయింట్ చేయిందాం అనేసి రూమ్ కడిగితే ఒక్క రూమ్ ప్రత్యేకించి మూడు వేలు తీసుకుంటామని చెప్పారు. నీట్గా క్లీన్ చేసి అప్పుడు పెయింటింగ్ అయితే వేస్తామని చెప్పారండి. కానీ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్కే మనకి రూమ్ అన్నది నీట్గా చేసుకున్నట్లయితే అయ్యింది. సో చూసారు కదా, ఇటు పక్క కూడా చెల్లి నేను అయితే వేస్తున్నాము. ఇది వేయటం కూడా రావాలండి. నేనైతే పై ఒక్క లైన్ వేసాను, నుగ్గు నుగ్గుల కింద వచ్చేసింది, అంత నీట్గా లేదనేసి మళ్ళీ చెల్లి అంది నేను వేస్తాను, నీకు అసలు రావటం లేదు అనేసి ఇప్పుడు చెల్లి అయితే వేస్తుందండి. కానీ చాలా కష్టం ఇది వేయటం కూడాని. ఎక్కడ ఇంత నుడతొచ్చినా క్రాస్ వచ్చినా కూడా మొత్తం రోల్ అంతా కూడా మళ్ళీ క్రాస్ వస్తుందండి.
అలాని ఫస్ట్ అతికించింది తీసివేసి మళ్ళీ అతికిద్దాం కదా అంటే ఇంకా అది అసలు అతుక్కోవటం లేదండి. ఫస్టే గమ్ ఎక్కువ ఉంటుంది కదా, స్టిప్గా పట్టుకుంటుంది. మళ్ళీ తీసేసి మళ్ళీ వేస్తుంటే గమ్ము అంత స్టిప్గా పట్టుకోవటం లేదు. ఇంకా అది అతికించింది నుగ్గు నుగ్గుల కింద వచ్చేస్తుందండి. కానీ చాలా జాగ్రత్తగా వేయాలి, వాల్పేపరే కదా ఏముంది ఆ కవర్ తీసేసి ఇలా అతికించేయచ్చు కదా అనుకున్నానండి. కానీ చాలా కష్టం. ఈ చిన్న గోడకి నేను అయితే వేయలేకపోయాను. చెల్లి అయితే ఫుల్ ఒక గోడకి అయితే వేసింది. ఇటు పక్క గోడ అయితే చాలా ఇబ్బందిగా అనిపించింది నాకు. ఇంకా ఈ కరెంటు గొట్టాలు, ఏసీ స్విచ్, స్విచ్ బోర్డులు ఇవన్నీ కూడా అడ్డుగా రావటం వల్ల అక్కడ ముక్కు ముక్కల కింద కట్ చేసి వేయటం అవన్నీ కూడా కొంచెం గలీజ్గానే అనిపించింది చూడడానికి. ఫైనల్గా అయితే వేసేసామండి.
ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయ్యిందండి. చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయికి మిల్ మేకర్ పకోడీ అంటే చాలా ఇష్టం అండి. వాడు ఇష్టంగా తినేదంటే అదొక్కటే తింటాడు. సో వాడు అడిగాడు కదా అనేసి చెల్లి ఇక్కడ వచ్చేసి మిల్ మేకర్ పకోడీ వేద్దాం కదా అనేసి మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసి పది నిమిషాలు అలా పక్కన పెట్టేసిందండి.
వాటర్ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వాటర్లో మనం మిల్ మేకర్లను అయితే వేయాలి. వేసిన తర్వాత అవి చక్కగా నానిపోతాయండి. నానిపోయిన తర్వాత కొంచెం వాటర్ గోరెచ్చగా ఉన్నప్పుడే వాటిని శుభ్రం పిండేసి ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి లోపల గట్టిగా పొలుకన్నది లేకుండా నానిపోయి ఉంటాయండి చక్కగాని. అందులో ఉన్న వాటర్ అంతా కూడా పిండేయాలి. అవి నానిన తర్వాత ఇప్పుడు వీటిల్లో పది పదిహేను వరకు పచ్చిమిర్చి చిరుకులు, రెండు మూడు గుప్పుళ్ళు కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇందులో కరివేపాకు బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్కి కూడా మంచిది కదా. అందుకే కరివేపాకు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఈ గిన్నెలో కలపడానికి అయితే వీలుగా లేదన్నట్టుగా కొంచెం పెద్ద గిన్నెలో వేద్దామనేసి వేరొక గిన్నెలోకి అయితే వేస్తామండి. అందులోనే ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా.
ఉప్పు కారం వేసాను.
ఉప్పు, కారం, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవే కదా.
వేసాను.
ఇందులో కార్న్ఫ్లోర్ అయితే వేసిందండి చెల్లి. కొలత ప్రకారం కాదు, ఉజ్జాయింపుగా అయితే వేసేసింది. ఒక పెద్ద గరిటెడు వరిపిండి కూడా తీసుకుంది. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఈ మిల్ మేకర్లు ఫస్ట్ మనం హాట్ వాటర్లో వేసాం కదా, ఎంత పిండినప్పటికీ కూడా లోపల ఇంకా చెమ్మ అయితే ఉంటుందండి. ఇలా కలపడం వలన ఏంటంటే వరిపిండి కార్న్ఫ్లోర్ కూడా బాగా పట్టుకుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో కొంచెం చూసినట్లయితే తెలుస్తుందండి. సాల్ట్ అయితే తక్కువగా ఉందనేసి మళ్ళీ వన్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసింది. అలాగే ఇంకొంచెం కార్న్ఫ్లవర్ అయితే వేస్తుందండి. మనకి పకోడీకి వీలుగా ఉండేలా వేసుకోవాలి. మరి మిల్ మేకర్లో ఒకటి ఫ్రై చేసుకున్నట్టయితే బాగోదు, కార్న్ఫ్లవర్ దానికి పట్టుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు పేస్ట్ అయితే చేసింది. ఆ మిశ్రమం అయితే వన్ టీ స్పూన్ ఫుల్గా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇంట్లో చేసిన గరం మసాలా ఉంది కాబట్టి చెల్లి అయితే ఇది వేసిందండి. ఇది లేకపోతే ఏదైనా గరం మసాలా పొడి ఉంటుంది కదా ఇంట్లో, అది వేసుకోవచ్చు. లేకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు అంటండి. సో ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పకోడీల కింద వేసుకోవటమేనండి. ఫస్ట్ ఎక్కువ ఎక్కువ వేసేయకూడదు, ఎందుకంటే నురుగులాగా వచ్చి ఆయిల్ పైకి పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. తక్కువ తక్కువగా ఆయిల్లో వేసుకుంటూ ఉంటే ఆయిల్ పొంగదండి. సో చూసారు కదా.
బాబోయ్ పెద్ద వస్తుంది ఏంటి?
మిగులుతాడు మిగులుతాడు ఇది మిగులుతాడు అన్న.
నాకు భయం బాబోయ్. నూనెలో సారి బజ్జీ వేసి గుర్తుందా? బజ్జీ వేసి నీ మీద నూనె వేసాను కదా.
చిన్న మామూలుగా మెత్తగా ఉంటాయా, కరకరలాడిపోతే ఎక్కువ సమానంగా ఉంటాయా? నేను ఒకసారి ఫుడ్ ఇది ఇందులో ఫుడ్ కలర్ వేసేస్తుంటారు కదా బయటన, అవి మీ ఓడే తెస్తే బాబు నాకు అస్సలు తినబుద్దే లేదు. మరి ఇవి ఎలా ఉంటాయో టేస్ట్ చేయాలి. అది నువ్వు బాగుంటాయి అంటున్నావు, నేను అప్పుడు తింటే నాకు నచ్చలేదు. ఉంటాయా?
పీల్చుకో,
పీల్చుకోవా? మరి ఇవి ముందు ఉడికేస్తాం కదా.
అసలు ఏం పీల్చుకో, చాలా బాగుంటాయి. సెపరేట్గా వేసుకుంటే ఏగో.
ఆహా, ఇందులోనా? కాదు, పెద్దది గరిటె ఉంటుంది కదా, తీసుకుంటే అన్నీ ఒకేసారి వస్తాయి కదా నీకు. టైం తక్కువ టైంలో ఎక్కువ తీయచ్చు.
మరి ఎలా ఏమి ఏటన్నా తెలుసుకోవాలి కదా.
ఎటువంటి కలర్స్ వేయకపోయినా న్యాచురల్ కలర్తో మిల్ మేకర్ పకోడీ అయితే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం తింటున్నాను ఇంట్లో చేసినవి. ఇంతకుముందు ఎప్పుడో చెల్లిగారు పెద్ద అబ్బాయి బయట కొనుక్కు తెచ్చుకున్నాడు. లబ్బర్లా సాగి కలర్ ఎక్కువ వేసేసి అస్సలు బాగోలేదండి. చూడడానికి కలర్ఫుల్గా కనిపించాయి, టేస్ట్ అయితే అస్సలు బాగోలేదండి. నాకు తినాలనిపించలేదు. ఇవైతే ఫస్ట్ టైం తిన్నాను.
బాగా కూర్చోదు కార్తిక, అన్నీ రూమ్లోకే.
మా డ్రాగన్ పిల్ల పోయింది.
పడిపోతా కార్తిక, కార్తిక అంటున్నాను శ్రీ పడిపోతుంది ఎక్కువ.
టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపించింది. ఇందులోకి చెల్లి ఆనియన్స్ ముక్కలు అలాగే నిమ్మరసం అయితే వేసి ఇచ్చిందేమో, ఇంకా మరీ అన్ని తినాలనిపించింది. ఫస్ట్ చేసేటప్పుడు ఇన్ని చేస్తుంది ఎందుకు అనిపించిందండి, కానీ తింటేనే కానీ తెలియలేదండి తినే కొలది తినాలనిపిస్తుందని. అసలు ఆయిల్ కూడా పీల్చుకోలేదండి. ఎంత ఆయిల్ అయితే వేసామో ఇవన్నీ ఫ్రై అయినప్పటికీ కూడా అంతే ఆయిల్ అయితే ఉంది. అలాగే ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి రుక్కలు ఇంకా అన్నీ కూడా భలేగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి.
అందరూ తింటుంటే మా శ్రీబాబు ఏమో చిట్టి చిలకమ్మ నేర్చుకుంటున్నాడండి. ఎంత బాగా పాడుతున్నాడో కదా. పిల్లకి పిల్లోడి నాటకాలన్నీ చూసి ఏంటి ఓ ఇంటికాడ ఇలా చేస్తాడా, ఇంటికాడ చేస్తాడా?
ఫోన్ చేతికి ఇమ్మంటలేదే, ఫోన్ చేతికి అడుగుతలేదు కదా, అందుకే దూరంగా పెట్టి చూస్తున్నా. వెనకాల పడిపోతాడేమో నుంచో.
గొడవ తీసుకుంటే అలా.
కుర్రాడికి పెట్టండి రా. శ్రీకోటి నోట్లో పెట్టి కార్తిక. శ్రీ ఆమ్ తినమ్మా, ఆమ్ తిన ఆడుకో.
తిను, బలం అవుద్ది.
ఎవరైనా ఏమైనా తింటుంటే పిల్లలు ఆతృతగా తీసేసుకుని తినాలనుకుంటారు. మా శ్రీబాబుకి అలా ఏం తెలీదు. ఇంకా ఫోన్ ఎట్టి పాటలు ఎట్టామంటే అవి నేర్చుకునే ఇంట్రెస్టేనండి. మేము అలా తింటూ ఉంటే చెల్లి అయితే వేస్తుంది. ఇది ఇంక లాస్ట్ why అంట, అయిపోయాయి, ఇది ఒక్కటే లాస్ట్ why అక్క వేసేసి వస్తాను అనేసి అయితే అందండి. మా చెల్లి చెయ్యి భారీ అంటది మా అమ్మ, అన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీలో చేసేయాలంటది.
నాన్న తిండయ్యి.
ఇవి మా నాన్నగారికి నాకులాగా ఇష్టం ఉండవంట. ఇంక ఇదొక్కటి లాస్ట్ వాయ అమ్మకి నాకు, సత్యవతి అమ్మమ్మ వస్తుంది కదా ముగ్గురికి అనేసి అంటుందండి చెల్లి.
ఏ కార్తికు ఏదో నటకలేంటి,
అలా వచ్చేస్తున్నా.
తప్పు, చిన్నోడు కదా తమ్ముడు. నుంచో కన్నా శ్రీ, నుంచో ఏ డ్యాన్స్ అయ్యి బాబు.
వద్దా?
కార్తీక టీచర్ అన్నట్టు డ్యాన్స్ పెట్టి.
పకోడీలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయండి. నాకైతే మిల్ మేకర్ పకోడీ అసలు ఇష్టం ఉండదు. ఓకే, ఒకసారి బయట కొనుక్కున్నవి తింటే నాకు అసలు నచ్చలేదు, సాగినట్టుగా ఉన్నాయి. కానీ చెల్లి చేసినట్టుగా సేమ్ చేసినట్లయితే పకోడీ ఇంత బాగుంటుందా అనిపించిందండి నాకైతే. ఫస్ట్ టైము అచ్చం చికెన్ పకోడీ తిన్నట్టుగా ఉంది, అంత టేస్టీగా అయితే ఉన్నదండి. ఇక్కడ వచ్చేసి చెల్లి అయితే బట్టలు మడత పెడుతుందండి. సో అలాగే మా అబ్బాయి అయితే వచ్చాడు. అమ్మ అయితే వాడి హెయిర్ అంతా కూడా ఫ్రంట్ రెడ్గా అయిపోయింది, నూనె పెట్టుకోవట్లేదా అంటే పెట్టుకోవట్లేదు అమ్మమ్మ అన్నాడు. సో అయితే నూనె పెడతాను అనేసి ఇక్కడైతే వాడికి ఆయిల్ పెడుతుందండి. ఇంక వాడు దొరికిందే ఛాన్స్ అనేసి కాసేపు ఇలా మసాజ్ చెయ్యమ్మా అలా చెయ్యమ్మా అనేసి దానికైతే చెప్పి చేయించుకుంటున్నాడు. అమ్మని ఆయిల్ రాయమంటే నార్మల్గా రాసేస్తే తప్ప అమ్మకి మసాజ్ చేయటం ఇలాంటివి ఏమి రావండి. మా వాడికి ఏంటంటే మా అత్తయ్య గారు ఆయిల్ పెట్టినప్పుడు అల్లా కూడా హెయిర్ అంతా బాగా మసాజ్ చేసి ఆయిల్ బాగా పట్టించి వాడి తలకి మందార పువ్వు అని మందారాకులని ఇలాంటివన్నీ నూరు పెట్టి అలా అయితే చేస్తారు. సో వీటికి అదే అలవాటండి. అందుకని మా అమ్మతో అంటున్నాడు, నువ్వు అసలు నీకు ఆయిల్ రాత్వే రావటం లేదు, మా నాన్నమ్మ నాకు ఎంత బాగా చేస్తుందో అది ఇది అని చెప్తున్నాడండి.
ఇక్కడ మా చెల్లి ఏయో మాట్లాడేస్తుంది, వాళ్ళ చిన్న అబ్బాయి ఏయో మాట్లాడేస్తున్నాడు. వాయిస్ అంత క్లారిటీగా లేదనేసి మ్యూట్ చేసేసి నేను వాయిస్ అయితే ఇస్తున్నాను. అలా ఈ గోడకున్న వాల్పేపర్ అయితే చూసారు కదా, ఫస్ట్ అయితే ఈ డిజైన్ వాల్పేపర్ అయితే వేసుకున్నాము. ఇదైతే ఊడిపోయిందండి, చాలా వరకు ఇటు పక్క అయితే మొత్తం ఊడిపోయింది. సో ఇది తీసేసి వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, అదైతే వేసామండి. చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.